హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to KD official Telugu victory with Ash. ఈరోజు మన వీడియోలో నిన్న వచ్చిన రెండు పాపప్స్ల గురించి కానీ, నిన్న నేను ఆల్మోస్ట్ 20 మినిట్స్ నిడివి ఉన్న వీడియో చేయడం జరిగింది. అది కూడా నేను అందుబాటులో లేకుండా బయట ఉన్న చాలా డిస్టర్బెన్స్తో కూడిన వీడియో చేయడం జరిగింది. అయినా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న కుతూహలంతో చేయడం జరిగింది. కానీ మన సబ్స్క్రైబర్లు కానీ మన ఫౌండర్స్ కానీ దాన్ని ఎవరు పూర్తిగా చూడలేని నాకు అర్థమైంది. అదే చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి మన సభ్యులకు, ఫౌండర్స్కు సంబంధించిన విషయాలు, చాలా ఇంపార్టెంట్ విషయాలు. అవన్నీ అందరు తెలుసుకోవాలి, లేకపోతే తర్వాత వాళ్ళే బాధపడడం జరుగుతుంది. కాబట్టి నేను అంత అవైలబుల్గా లేకున్నా, నేను బయట ఉన్న చాలా డిస్టర్బెన్స్లో కూడా వీడియో చేయడం జరిగింది. కానీ మన వాళ్ళు ఎవరు చూడలేదు సరిగా, ఏదో 2-3 నిమిషాలు చూసి స్కిప్ చేసుకుంటూ వెళ్ళేసారు. వాటి గురించి స్పీడ్గా కొన్ని ఒక టీజర్ మాదిరిగా స్పీడ్ స్పీడ్గా చెప్పుకోబోయే ప్రయత్నం చేద్దాం. ఇంకా KYC ఇష్యూస్ ఇంకేమైనా ఉన్నాయా, ప్రజెంట్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, వాటి గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనం టాపిక్లకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10-15 మందికి వీడియో షేర్ కావడం జరుగుతుంది. ఇక మనం టాపిక్లోకి వెళ్తే, యాష్ ముఫారే గారు చాలా విషయాల గురించి చాలా క్లియర్గా క్లుప్తంగా చెప్పడం జరిగింది. చాలా మ్యాటర్ మనకు పాపప్లో రాయడం జరిగింది. ఏంటంటే ఒకటండి, ముందుగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అన్నీ స్మూత్గా జరుగుతున్నాయి. కొత్త రిజిస్ట్రేషన్స్ కానీ కొత్త కేవైసీలు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి గ్లిచెస్ రాకుండా విత్ ఇన్ మినిట్స్లోనే కంప్లీట్ కావడం జరుగుతుంది. ఆ మెయిల్ వెరిఫికేషన్ కానివ్వండి, KYC verification కానివ్వండి, విత్ ఇన్ మినిట్స్లోనే కావడం జరుగుతుంది. కానీ కొన్ని మనకు KYC కాకుండా మనం విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళినటువంటి కేవైసీలు కంప్లీట్ చేసుకోమని రిమైండ్ ఈమెయిల్స్ రావడం జరిగింది. వాటి నుండి మాత్రం కొంచెం సమస్య రావడం జరుగుతుంది. ఏంటంటే చాలామందికి కేవైసీలు, అట్లా KYC కాకుండా లోన్కి వెళ్ళినటువంటి వాళ్ళకు రిమైండ్ మెయిల్ రావడం జరిగింది అందరికీ. ఆ మెయిల్ తర్వాత KYC verification చేసినటువంటి ఫౌండర్స్కి ఒక 80% ఎబోనే ఫెయిల్యూర్ రావడం జరుగుతుంది. ఒక 20% మాదిరిగానే సక్సెస్ రావడం జరుగుతుంది. ఆ విషయంలో చాలా ఇబ్బంది ఉంది. దానికి ఒక షార్ట్అవుట్ అనేది లేదా దానికి పరిష్కారం అనేది మన కంపెనీ నుంచి రావాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఆ దానికి వేరే సొల్యూషన్ అని ప్రజెంట్ అయితే ఏం లేదు. చాలా మేము రిమైండర్ మెయిల్ తర్వాత కూడా ట్రై చేసినప్పటికీ అది ఎన్నిసార్లు ట్రై చేసినా కాలేదు. ప్రజెంట్ కొన్ని మా ఇంట్లో మెంబర్కే, ఒక మా సిస్టర్కి మళ్ళీ మీరు రీచ్ లిమిట్ అని రావడం జరుగుతుంది. మళ్ళీ ఏమన్నా మెయిల్ రిమైనింగ్ మెయిల్ ఏమన్నా వచ్చిందని చెక్ చేస్తే రావట్లేదు. సరే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇది ఒక ప్రాబ్లం ఉంది. కానీ కొత్త రిజిస్ట్రేషన్స్ కానీ కొత్త KYC కానీ వితిన్ మినిట్స్లోనే కంప్లీట్ కావడం జరుగుతుంది. దాని తర్వాత మన ఆష్ ముఫారే గారు ఏం చెప్పారంటే, మీ సర్కిల్ ఉన్నటువంటి సభ్యులకి మీరు గుర్తు చేయాల్సిన బాధ్యత మీ లీడర్స్ ఇది. మీరు వాళ్ళకు తరచుగా టచ్లో ఉండాలి, వాళ్ళకు దగ్గరగా ఉండాలి, అప్డేట్స్ చేరవేస్తూ ఉండాలి, అది వాళ్ళకు పర్సనల్గా చేరవేస్తూ ఉండాలి. బహిరంగంగా మీరు అందరు తెలిసేటట్టు అందరు చూసేటట్టు మీరు చెప్పకూడదు. బహిరంగంగా ఎలా ఎట్టి పరిస్థితుల్లో మీరు మాట్లాడకూడదు, ఎక్స్ప్లెయిన్ చేయకూడదు. మీరు వాళ్ళకు దగ్గరగా మీరు వెళ్ళి అయినా సరే, మీ కాడ పిలిపించుకొని అయినా సరే, పర్సనల్ కాల్ చేసి అయినా సరే, మీరు వాళ్ళకి ఎనీ టైం మీరు ఎప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలని చెప్పి కూడా గుర్తు చేయడం జరిగింది. అదేవిధంగా డిలీట్ ఆప్షన్ కూడా తీసుకురావడం జరిగింది. ఇది ఎవరి కోసం అంటే, ఎవరైతే విక్టరీ విత్ యాష్లో ఉండడానికి ఇష్టపడట్లేదో, ఉండడానికి వాళ్ళకి పేషెన్సీ అనేది లేదో వాళ్ళకు అని వాళ్ళని ఉద్దేశించి తీసుకురావడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఒకవేళ ఈ విక్టరీ విత్ యాష్ నుంచి వెళ్ళిపోవాలనుకుంటే డిలీట్ ఆప్షన్ నొక్కిన తర్వాత వాళ్ళు టైప్ చేయాలి. డిలీట్ ఒక బాక్స్ రావడం జరుగుతుంది. అలా డిలీట్ అనే ఆప్షన్, ఆ డిలీట్ అనే వర్డ్ అని టైప్ చేసిన తర్వాత మనం సబ్మిట్ చేసిన అది డిలీట్ కావడం జరుగుతుంది. మళ్ళీ పర్మనెంట్గా ఆ అకౌంట్ అనేది క్లోజ్ కావడం జరుగుతుంది. మళ్ళీ మనం తీసుకురావడానికి వీలు పడదు, అవి మనం ఏవి వాడుకోలేము, మళ్ళీ రిటర్న్ తీసుకురాలేము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా పొరపాటున దాన్ని క్లిక్ చేసినంత మాత్రాన ఎట్టి పరిస్థితుల్లో ఆ అకౌంట్ డిలీట్ కాదు అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు ఎవరైనా పెండింగ్లో వెరిఫికేషన్ కానీ, ఆ ఈమెయిల్ వెరిఫికేషన్ కానీ, KYC verification కానీ ఇంకా పెండింగ్లో ఉన్నట్టయితే వాళ్ళు త్వరగా ఇప్పుడు సజావుగా స్మూత్గా సాగుతున్నాయి, ఇప్పుడు తొందరగా మీరు ఆ వెరిఫికేషన్స్ కంప్లీట్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. లేదా మీరు అది చేయని ఎడల మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటి నుంచి 45 డేస్లో మీరు కంప్లీట్ చేయనట్టయితే మీ అకౌంట్ను పర్మనెంట్గా డిలీట్ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ముందుకెళ్ళే కొద్దీ ఈ 40 రోజుల నిడివి అదే టైంని 30 రోజులకు కుదించే అవకాశం ఉంది ఫ్యూచర్లో అని చెప్పడం జరుగుతుంది. అందుకని మీరు మీ అకౌంట్ డిలీట్ అవ్వే లోపే మీరు వెరిఫికేషన్ చేయండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక మెయిల్ వెరిఫికేషన్ కానటువంటి వాళ్ళు ఎవరైనా ఇంకా ఉంటే వాళ్ళు రీసెట్ పాస్వర్డ్ కొట్టి ఆ తర్వాత ఆ మెయిల్ వెరిఫికేషన్ చేసి KYC చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఆ ఆప్షన్ కూడా తీసుకురావడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా unlimited invitations, మీరు అన్లిమిటెడ్, నేను సారీ, ఈ unlimited invitation కోసం కూడా నేను నిన్నటి మార్నింగ్ నిన్నటి వీడియోలో కూడా కొంచెం చిన్న పొరపాటు చేయడం జరిగింది. అంటే నాకు ఆ విధంగా అర్థమైంది ఆ టైంలో నేను కొంచెం పొరపాటు చేయడం ఏంటంటే, అన్లిమిటెడ్ వీడియో invitation మీరు ఎంతమందికైనా ఇవ్వచ్చు, కానీ నేను చెప్పింది ఏంటంటే మీకు ఇచ్చిన 10 మెంబర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఇలాంటి ఆపర్చునిటీ రావడం జరుగుతుంది అని నేను నిన్న చెప్పడం జరిగింది. కానీ అసలు ఏంటంటే నేను మళ్ళీ చెక్ చేయడం జరిగింది, మళ్ళీ చూసుకోవడం జరిగింది. ఏంటంటే మీకు ఇచ్చిన 10 మెంబర్స్, సక్సెస్ఫుల్ 10 మెంబర్స్ మాత్రమే మీ లిస్ట్లో చూపెట్టడం జరుగుతుంది, మీకు ఛాన్స్ ఇవ్వడం. కానీ కత్తిమ ఎంతమందిని తీసుకొచ్చినా మీకు వాళ్ళు మీకు కనిపించడం కానీ మీకు 10 మెంబర్స్ కంటే ఎక్కువ కానీ మీ సర్కిల్లో ఉండరు అని చెప్పడం జరిగింది. అది మీరు గమనించాలండి. ఇవండి ముఖ్యమైన పాయింట్లు. ఈ ప్రతి ఒక్క పాయింట్ మనకు చాలా ఇంపార్టెంట్ పాయింట్లు. ఈ ఎవరు వీటిని నెగ్లెక్ట్ చేయొద్దు, తక్కువగా చూడొద్దు. ఎందుకంటే మన ఐడి డిలీట్ అయిపోయిన తర్వాత మనం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని రిటర్న్ తీసుకురాలేము. అదేవిధంగా మనకి ఎంతమందికి invitation ఇచ్చినా మన సర్కిల్లో మాత్రం 10 మెంబర్సే ఉంటారు, సక్సెస్ఫుల్ 10 మెంబర్స్ మాత్రమే ఉంటారు. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కానీ KYCని కానీ వెరిఫికేషన్, KYC కానీ ఈమెయిల్ వెరిఫికేషన్ కానీ ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకండి, ప్రయత్నించండి, ఒకటికి 4 సార్లు ప్రయత్నించండి. ఓకే, ఫస్ట్ పాపప్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇదండి. అది ఈ పాపప్ మనకు నైట్ నిన్న 26 తారీఖు ఎర్లీ మార్నింగ్ 2:22 రావడం జరిగింది. అదేవిధంగా నిన్న 26 తారీఖు తెల్లవారుజాము 4:50 ఇంకో చిన్న పాపప్ రావడం జరిగింది. అదేంటంటే, welcome to victory with Ash, యాష్తో విజయానికి స్వాగతం అని చెప్పడం జరిగింది. Congratulations and welcome to our community of achievers, సాధించేవారి మా కమ్యూనిటీకి శుభాకాంక్షలు మరియు స్వాగతం అని చెప్పడం జరిగిందండి. నెక్స్ట్, మీరు ఇప్పుడు సవాళ్ళను అధిగమించడానికి, లక్ష్యాలను పునర్స్థాపించడానికి మరియు విజయంపై దృష్టిని మళ్లించడానికి కట్టుబడి ఉన్న సూత్రబద్ధమైన వ్యక్తుల సమూహంలో భాగమయ్యారు అని చెప్పడం జరిగిందండి. అదే అండి, ఇప్పుడు చాలా క్లిష్టమైన, చాలా క్రమబద్ధీకరమైన మన విజయంపై దృష్టి సాధించడానికి, మళ్లించడానికి మీరు సిద్ధంగా ఉండండి, ఈ సమూహంలో భాగమైనారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సైట్ను అన్వేషించడానికి, ఇతర సభ్యులతో కనెక్ట్ అవ్వడానికి మరియు వ్యక్తిగతంగా వృత్తిపరంగా అభివృద్ధి చెందడానికి మీకు సహాయపడే సాధనాలను, శిక్షణను కనుగొనడానికి కొన్ని నిమిషాలు కేటాయించండి. అదే మన సైటుకు కనెక్ట్ అవ్వడానికి, కొత్త వాళ్ళతో మనం కనెక్ట్ అవ్వడానికి, మన సైట్ను అన్వేషించడానికి, చూడడానికి మరియు వ్యక్తిగతంగా వృత్తిపరంగా మనం అభివృద్ధి చెందడానికి మీకు సహాయపడే సాధనాలను, శిక్షణలను కనుగొనడానికి కొన్ని నిమిషాలు కేటాయించండి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఒక ప్రత్యేకమైన ప్రారంభం, సిద్ధంగా ఉండండి. మీ జీవితంలో ముఖ్యమైన మెరుగుదలలు ఇక్కడే ఇప్పుడే ప్రారంభమవుతున్నాయి అని చెప్పడం అయిందండి.
ఏంటంటే ఇదంతా దీన్ని చూసిన తర్వాత మనకు లెర్నింగ్, మనకు ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ కాబోతుందని అనుకోవచ్చు. ఎందుకంటే దానికి ఈ విషయాలను దానికి సంబంధించినట్టే ఉన్నాయి. ఇది ప్రత్యేకమైన ప్రారంభం, అంటే ఇప్పుడు ప్రారంభం కొత్త, ఇప్పుడు రాబోయే ప్రారంభం ప్రత్యేకమైనది, సిద్ధంగా ఉండి మీ జీవితంలో ముఖ్యమైన మెరుగుదలలు ఇక్కడే ప్రారంభమవుతున్నాయి. మన జీవితం మెరుగుపడడానికి ఇక్కడే ప్రారంభం అవుతుందని చెప్పడం జరుగుతుంది. అంటే ఈ ఈ ఈ పాపప్లో మనం నెక్స్ట్ ట్రైనింగ్ తీసుకోబోతున్నాం, ట్రైనింగ్ స్టార్ట్ కాబోతుందని చెప్పడం జరుగుతుందండి. మీరు అందరూ ఇది గమనించాలి. ఇప్పుడు మన ఫౌండర్స్ కొంతమంది మనం అడుగుతున్న విషయాలు ఏంటి అంటే, ఇప్పుడు 45 days limit time ఇవ్వడం జరిగింది కదా, మరి ఎవరిని తీసేయడం జరుగుతుంది అంటే ఏ వెరిఫికేషన్ చేయకపోతే తీసేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు KYC లేకుండానే మనం విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళడం జరిగింది కదా, మరి మనం ఎలా తీసేస్తారు, ఎవరిని తీసేయబడుతుంది అని అడగడం జరిగిందండి. ఒకటండి, ఈమెయిల్ వెరిఫికేషన్ కాకపోయినా, KYC verification కాకపోయినా, ఈ రెండు కాకపోయినా, ఏ ఒక్కటి కాకపోయినా మన అకౌంట్ మాత్రం డిలీట్ అవుతుందండి 45 డేస్లో. మరి డిలీట్ అయిపోతే మన పరిస్థితి ఇంతేనంటే లేదు, కొత్త ఈమెయిల్ తోటి మళ్ళీ మనం రిజిస్టర్ చేసుకోవచ్చు, ఇంకెక్కడి నుంచి అయినా లింక్ తీసుకొని మనం చేసుకోవచ్చు. దాంతోపాటు మాకు సెల్ఫీ విషయంలో ఇది రిమైండర్ మెయిల్ తర్వాత వచ్చిన తర్వాత సెల్ఫీ విషయంలో మాకు ఇది సక్సెస్ కావడం లేదు, ఎన్నిసార్లు మేము ట్రై చేసినా ఒక సెల్ఫీ విషయంలో ఫెయిల్డ్ వస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అందరికీ 80% పీపుల్కి అదే రావడం జరుగుతుందండి. మా ఫ్యామిలీ మెంబర్ కూడా అదే రావడం జరుగుతుంది. నేను ఇప్పటికీ కొన్ని 10-20 సార్లు ఆ రోజుకు 4-5 సార్లు 7 సార్లు 8 ఇట్లా ట్రై చేయడం జరుగుతుంది. అందరికీ అదే ప్రాబ్లం వస్తుంది. ఈ విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ 1-2 డేస్లోనే దానికి షార్ట్ అవుట్ అవుతుందని నేను అనుకుంటున్నా. దానికి ఒక సొల్యూషను మన కంపెనీ నుంచి వస్తుందని నేను అనుకుంటున్నా. రావాలి కూడా, ఎందుకంటే అది మన చేతుల్లో లేని పని, కంపెనీ చేయాల్సిన పనే కాబట్టి వాళ్ళే చేయాలి. ఇదైతే చాలా ఇష్యూ ఉందని. కాకపోతే కొత్త రిజిస్ట్రేషన్లు, కొత్త KYCలు, కొత్త mails వెరిఫికేషన్లు అనేది చాలా స్పీడ్గా రావడం జరుగుతుంది. అదే ముఖ్యంగా ఇంకో మ్యాటర్ మర్చిపోయినండి, నేను ఫస్ట్ పాపప్లో మన ఆష్ ముఫారే గారు ప్రతిరోజు మన సిస్టమ్ మెరుగవుతూనే ఉంది అని చెప్పడం జరిగిందండి. అది కూడా గమనించాలి. ఇదండి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జరుగుతున్నది. కానీ ఆష్ ముఫారే గారు చెప్పిన పాపప్లో చెప్పినటువంటి విషయాలు ఎవరు మర్చిపోవాల్సిన అవసరం, దాన్ని లైట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ఐడీలు అన్నీ ఎగిరిపోవడం జరుగుతుంది. ఏది వెరిఫికేషన్ కాకపోయినా మన ఐడి 45 డేస్లో ఎగిరిపోవడం జరుగుతుంది. కానీ మన సెకండ్ పాపంలో చెప్పినట్టు కమింగ్ సూన్, అతి త్వరలోనే మనకు లెర్నింగ్ స్టార్ట్ కాబోతుందని నేను అనుకుంటున్నాను. ఆయన సెకండ్ పాపలో చెప్పిన ఆ విషయం మొత్తం దానికి సంబంధించిన లెర్నింగ్ గురించే. కొత్త మెరుగులు రాబోతున్నాయి, మీ జీవితంలో ముఖ్యమైన మెరుగులు మొదలు కాబోతున్నాయి, మీ ఇక్కడనే స్టార్ట్ కాబోతుందని చాలా రకాలుగా చెప్పడం జరిగింది. కాబట్టి నేను అతి త్వరలో లెర్నింగ్ స్టార్ట్ కాబోతుందని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నానండి. ఇదండి రెండు పాపలు ఉన్నది. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.